ఫ్రెండ్స్, సౌత్ ఆఫ్రికా మాజీ కెప్టెన్ ఫాఫ్ డుప్లిసిస్ అంతర్జాతీయ క్రికెట్కు గుడ్ బై చెప్పినా కూడా డుప్లిసిస్ పేరు అంతర్జాతీయ క్రికెట్లో మారుమోగుతుంది. అంతేకాక క్రికెట్ రిచ్ లీగ్ అయిన ఐపీఎల్లో ఇంకా కొనసాగుతున్నాడు. ఐపీఎల్లో ఢిల్లీ తరఫున ఆడుతున్న డుప్లిసిస్ను ఇటీవల ఢిల్లీ ఫ్రాంచైజీ తమ జట్టు వైస్ కెప్టెన్గా నియమించింది. అయితే ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదో సీజన్ ప్రారంభం కానున్న సమయంలో ఫ్యాఫ్ డుప్లిసిస్ను నమీబియా తమ జట్టుకు కెప్టెన్గా ఎంపిక చేసింది. అదేంటి, డుప్లిసిస్ నమీబియాకు కెప్టెనా? అంతర్జాతీయ క్రికెట్కు రిటైర్మెంట్ ఇచ్చి ఆ దేశం తరపున ఎందుకు ఆడుతున్నాడు? ఢిల్లీ తరపున ఈ ఏడాది ఐపీఎల్లో ఆడడా? ఇలాంటి సందేహాలు అనేకం మనకు వస్తున్నాయి కదా. అయితే అసలు కథ తప్పకుండా తెలుసుకోవాల్సిందే. ఫ్రెండ్స్, ఐపీఎల్లో ఢిల్లీకి వైస్ కెప్టెన్గా ఉన్న డుప్లిసిస్ నమీబియా జట్టుకు కెప్టెన్ అయ్యాడా అని క్రికెట్ అభిమానులు షాక్ అవుతున్నారు. అయితే ఇదివరకు చాలామంది క్రికెటర్లు తమ దేశం తరపున అవకాశాలు రాకనో లేక వేరే దానికి ఆడితే పేరు, డబ్బు, గుర్తింపు వస్తుందని ఇతర దేశాల జాతీయ జట్టుకు ఆడారు. అలాగే డుప్లిసిస్ కూడా చేసి ఉంటాడని అనుకున్నారు. క్రికెట్లో బుడిబుడి అడుగులు వేస్తున్న నమీబియాకు కెప్టెన్గా వెళ్లి ఆ దేశంలో ఆటను అభివృద్ధి చేసేందుకు ఈ నిర్ణయం తీసుకుని ఉంటాడని మరికొందరు అభిప్రాయపడుతున్నారు. కానీ వాస్తవానికి అలాంటిదేం లేదు. నమీబియా అండర్ నైన్టీన్ జట్టుకు కెప్టెన్ అయింది ఫ్యాబ్ డూప్లిసిసే. కానీ సౌత్ ఆఫ్రికా మాజీ ఆటగాడు డుప్లిసిస్ కాదు, అతడు వేరే డుప్లిసిస్. కాకపోతే ఇద్దరి పేర్లు ఒకటే అవ్వడం వల్ల ఇప్పుడు వార్తల్లో నిలుస్తున్నాడు. పదిహేడేళ్ల ఫ్యాబ్ డుప్లిసిస్ అనే కుర్రవాడు నమీబియా అండర్ నైన్టీన్ జట్టుకు కెప్టెన్గా ఎంపికయ్యాడు. దక్షిణాఫ్రికా దిగ్గజం డుప్లిసిస్ రూపంలో మరొక క్రికెటర్ ఉండటంతో ఈ విషయం చాలామంది క్రికెట్ అభిమానులను గందరగోళానికి గురిచేసింది. అంతేకాక ఈ విషయం సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యింది. దక్షిణాఫ్రికాకు చెందిన డుప్లిసిస్ లాగానే నమీబియాకు చెందిన డుప్లిసిస్ కూడా right hand batter cum leg break bowler. Namibia క్రికెట్లో ఎదుగుతున్న ఫ్యాబ్ డూప్లిసిస్ను రాబోయే అండర్ నైన్టీన్ ప్రపంచ కప్ క్వాలిఫైయర్స్ కోసం జాతీయ జట్టు కెప్టెన్గా నియమించారు. ఈ మ్యాచ్లు నైజీరియాలోని లాగోస్లో జరుగుతాయి. ఈ మ్యాచ్లలో నమీబియా విజయం సాధిస్తే రెండు వేల ఇరవై ఆరు అండర్ నైన్టీన్ ప్రపంచ కప్కు సహా ఆతిథ్యం ఇచ్చే అవకాశం దక్కుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.